హలో అండి అందరికీ. తమిళనాడులో Murugan కి అంటే మన షణ్ముఖుడికి చాలామంది భక్తులు ఉన్నారని, అలాగే 6 పడే వీడు క్షేత్రములు అంటే 6 పుణ్యక్షేత్రములు అయితే ఉన్నాయన్నమాట మన Murugan కి. ఆ 6 పుణ్యక్షేత్రాలని కూడా షణ్ముఖుని యొక్క 6 ముఖాలుగా భావిస్తారు. వాటిలో ముఖ్యమైన క్షేత్రము Palani. ఈ Palani ఆలయము అనేది చాలా పురాతనమైన ఆలయం అండి. ఇందులో ఉన్న విగ్రహం ఉంది చూసారా, అది నవపాషాణములతో తయారు చేయబడింది. అలాగే మనం ఈ వీడియోలో ఆలయం యొక్క స్థల పురాణము, విగ్రహం యొక్క చరిత్ర అనేది మనం తెలుసుకోవడం అయితే జరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఎండ్ ఆఫ్ the video తప్పకుండా లైక్ చేయండి. మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ my channel. Video విషయానికి వచ్చినట్లయితే సుబ్రహ్మణ్యేశ్వరుడి 6 దివ్యక్షేత్రాల్లో ఒకటి Palani. తమిళనాడులోని దిండిగల్ జిల్లాలో ఈ పుణ్యస్థలిని సందర్శించేందుకు భక్తులు చాలామంది తరలి వస్తూ ఉంటారు. ఇక్కడ స్కంద షష్ఠి ఉత్సవాల్లో భాగంగా కావడి పండుగ కన్నుల పండుగగా జరుగుతుంది. అందులో పాల్గొన్న వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుందనే భక్తుల విశ్వాసము. స్వామివారికి అభిషేకం చేసి ఇచ్చే పంచామృత ప్రసాదాన్ని అమృతంగా సేవిస్తారు. భక్తులు నిరవధికంగా 16 గంటల పాటు తెరిచి ఉంచడం ఈ ఆలయ ప్రత్యేకత. అత్యంత పురాతన క్షేత్రమైన Palani ఆలయాన్ని చేరరాజు చెర్మాన్ పెరుమాలన్ పునర్నిర్మించినట్లు, ఆపై పాండ్యులు అభివృద్ధి చేసినట్లు తెలుస్తుంది. నిజానికి ఈ విగ్రహము క్రీస్తు పూర్వం 3000 సంవత్సరాల నాటిదని, చాలా కాలం నిర్లక్ష్యానికి గురైందని చెర్మాన్ ఈ ప్రాంతాన్ని గెలిచి అక్కడికి వచ్చినప్పుడు స్వామి కలలో కనిపించి పునః ప్రతిష్ఠించమని కోరడంతో విగ్రహాన్ని వెతికి గుడి కట్టించినట్లు చెప్తారు. ఈ ఆలయం అనేది మదురై నుంచి 120 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ Palani అనేది పచ్చని పరిసరాల మధ్యలో ఎత్తైన కొండ మీద ఉన్న ఈ క్షేత్రానికి చేరుకునేందుకు మెట్ల మార్గంతో పాటు రోప్ వే, వించ్ వే అనేవి కూడా ఉంటాయన్నమాట. ఈ ఆలయంలో గర్భగుడిలో స్వామి 10 ఏళ్ల బాలుడిగా చేతిలో దండం పట్టుకుని కౌపినధారిగా దర్శనమిస్తారు. అన్నీ వదిలేసి నన్ను చేరుకో అన్నదే స్వామి అలా కనపడంలో అంతర్ధానమట. ఇక్కడి సుబ్రహ్మణ్యుడి దండాయుధపాణి, బాలసుబ్రహ్మణ్యం, Murugan, శరవణన్ ఇలా రకరకాల పేర్లతో కొలుస్తారు. ఇక స్థల పురాణం గురించి వస్తే ప్రమదగణాలకు అధిపతిని చేసేందుకు కుమారులిద్దరికీ శివుడు పెట్టిన పరీక్షలో ఓడిన కుమారస్వామి నిరాశతో ప్రస్తుతం Palani ఆలయం ఉన్న పర్వతం మీదకు చేరుకుని మౌనంగా కూర్చుండిపోతాడంట. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు వచ్చి కుమారుణ్ణి బుజ్జగించి ఈ విశ్వంలోని సకల జ్ఞానాలకు అధిపతి నీవే అని చెబుతూ జ్ఞానఫలాన్ని అందించారట. అంతటితో ప్రసన్నుడైన సుబ్రహ్మణ్యుడు ఈ కొండ మీదే కొలువుంటానని తల్లిదండ్రులకు చెబుతాడు. దాంతో ఈ క్షేత్రాన్ని దర్శించిన వారికి జ్ఞానం సిద్ధిస్తుందని శివుడు వరమిస్తాడట. తమిళంలో ఫలం అంటే ఫలం, నీ అంటే నీవు అని అర్థం. అందుకే ఇది Palani అయిందట.
పూర్వం దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు Palani ఆలయాన్ని తప్పక సందర్శించేవారట. ఆలయంలోని మూల విరాట్టుని దర్శించుకుని తీర్థాన్ని సేవిస్తే సకల వ్యాధులు తొలగిపోతాయని నమ్మేవారట. దేశంలోని ఏ విగ్రహమైనా రాయి లేదా లోహంతో మలిచినదే. కానీ ఇక్కడి స్వామి మూర్తిని 9 రకాల విష పదార్థాలతో భోగర్ అనే సిద్ధుడు తయారు చేశాడట. అందుకే దీన్ని నవపాషాణం అంటారు. నవ అంటే సంస్కృతంలో కొత్త, 9 అని, పాషాణము అంటే విషము, ఖనిజము అని అర్థాలున్నాయి. భోగర్ వేలాది అరుదైన మూలికలను మేళవించి వాటి నుంచి 9 విషపూరితమైన పదార్థాలను రూపొందించి వాటి మిశ్రమంతో ఈ విగ్రహాన్ని తయారు చేశారని కొందరంటే, అత్యంత విషపూరితమైన 64 మూలికల్లో 9టిని సేకరించి ఈ నవపాషాణాన్ని చేశాడని మరికొందరు సిద్ధులు, వైద్యులు చెప్తున్నారు. ఎలా చేసినప్పటికీ ఔషధ గుణాలు కలిగిన నవపాషాణాన్ని అభిషేకించిన పాలు, పంచామృతాలు మందులుగా పనిచేస్తాయట. అప్పట్లో స్వామివారిని ఊరువు భాగం నుంచి తీసిచ్చిన విభూతిలో కుష్ఠురోగం నయమయ్యేదని అంటారు. ఊరుము భాగం అంటే తొడ వెనుక భాగం అండి. క్రమేణా ఆ భాగం అరిగిపోతుండటంతో ఆ పద్ధతికి స్వస్తి చెప్పారట. ఈ విగ్రహానికి చెమట పట్టడం మరో విశేషమట. రాత్రివేళ గంధాన్ని పట్టిస్తే ఉదయానికల్లా అది కరిగిపోతుందని, గంధంతో పాటు కారే నీటి చుక్కలు ఆకుపచ్చ రంగులో ఉంటాయని అంటారు. వీటిని ఒడిసి పట్టేందుకు కింద ఒక గిన్నెను ఉంచుతారట. దీన్నే కౌపీన తీర్థం అంటారు. ఈ తీర్థం ఎన్నో రోగాలకు మందులా పనిచేస్తుందంట. అయితే ఈ విగ్రహానికి లక్షల కొలది బ్యాక్టీరియాలతో చేసి ఉంటారని, అభిషేకించిన నీటిని ప్రసాదంగా ఇవ్వడం వల్ల ఆ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళి వాటి సంఖ్య పెరగడం వల్ల రోగనిరోధక శక్తి పెరిగి వ్యాధులు తగ్గడానికి కారణమన్నది కొందరు ఆధునిక వైద్యుల భావన. అసలు భోగర్ నవపాషాణాలతో ఎందుకు రూపొందించాడో తెలుసా స్వామివారి విగ్రహాన్ని? అప్పట్లో ప్రజలంతా రకరకాల వ్యాధులతో చనిపోయారట. కారణం ఏంటనేది తెలిసేది కాదంట. దాంతో భోగర్ కలియుగంలో వచ్చే వ్యాధులను అరికట్టేందుకు
విషపూరిత మూలికలతో Murugan విగ్రహాన్ని రూపొందించి పూజించేవాడట. ఆపై విగ్రహాన్ని పాలు, పంచామృతాలతో అభిషేకించి దాన్ని అందరికీ పంచాడని చెప్తారు. విగ్రహం ఉన్న కొండ కింద ఉన్న గుహలోనే భోగర్ జీవ సమాధిలోకి వెళ్ళినట్టు చెప్తారు.
ఇక్కడి స్వామివారి ప్రసన్నం చాలా అద్భుతంగా ఉంటుందండి. నా వీడియో మీకు నచ్చితే like, share and subscribe my channel.